Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు విశేషము పుష్య పౌర్ణిమ. పుష్య పూర్ణిమకే పౌషి అనే పేరు కూడా ఉంది అని చెప్తారు. ఈ రోజున వస్త్రదానం చేయడం మంచిది అని మన పురాణాల ద్వారా తెలుస్తోంది. మనము పుష్య పూర్ణిమని శాకాంబరి జయంతిగా జరుపుకుంటాము. శాకంబరీ దేవి దుర్గాదేవి అవతారంగా భావిస్తారు. ఇప్పుడు ఆ కథను గురించి తెలుసుకుందాం. పురాతన కాలంలో భూమి ఎండిపోయినప్పుడు మరియు వంద సంవత్సరాలు వర్షాలు లేనప్పుడు చుట్టూ కరువు కారణంగా గందరగోళం ఏర్పడిందట. భూమి యొక్క అన్ని జీవులు నీరు లేకుండా దాహంతో చనిపోవడం ప్రారంభించాయట. మరియు అన్ని మొక్కలు, వృక్షాలు ఎండిపోయాయి. ఈ సంక్షోభ సమయంలో అందరూ కలిసి ఆ పరమేశ్వరిని ఆరాధించారట. అప్పుడు ఆమె భక్తుల పిలుపు విని భూమిపై శాకంబరీ దేవిగా అవతరించిందట. అలా అవతరించినప్పుడు భూమిపై జీవితాన్ని తిరిగి పుంజుకునేలా ఆమె వర్షపు నీటితో భూమిని మొత్తం తడపగా ఈ భూమండలం మొత్తం చుట్టూ పచ్చగా ఉండడం వలన ఈ దేవత యొక్క అవతారాన్ని శాకంబరిగా పూజిస్తారు. మరియు ఈ రోజును శాకంబరి పూర్ణిమ లేదా శాకంబరి జయంతిగా జరుపుకుంటారు అని చెప్తారు. ఈ శాకంబరీ దేవి వివరణ శ్రీ దుర్గా సప్తశతిలో కనిపిస్తుంది అని చెప్తారు. శాకంబరీ దేవి గురించి శ్రీదేవి భాగవతంలో ప్రస్తావించబడింది అని, శాకంబరీ దేవి ఉత్సవం సందర్భంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్లతో శోభాయమానంగా అలంకరిస్తారు అని చెప్తారు. ఇందుకు సంబంధించిన పురాణ గాథ తెలుసుకుందాం ఇప్పుడు. వేదకాలంలో దుర్గమాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడట. అతను బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసి వేదాలన్నీ తనలో దాచేసుకున్నాడు. దానితో అందరూ వేదాలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు, క్రతువులు అన్నీ మర్చిపోయారు. తత్ఫలితంగా దేవతలకు హవిస్సు అందక శక్తిహీనులైపోయారంట. నదీ నదాలు ఎండిపోయాయి. వర్షాలు లేక వృక్షజాతి నశించింది. లోకమంతా ఆకలితో అలమటించసాగిందట. ఋషులు, దేవతలు సర్వశక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవిని ప్రార్థించారు. అప్పుడు ఆ దేవి కరుణతో శతాక్షిగా అనేకమైన కన్నులతో భూమి మీదకు వచ్చిందట. బీటలు వారిన భూమిని, కరువు కాటకాలను, లోకంలో ఉన్న దుస్థితిని చూసి అమ్మవారి ఒక కన్నులోంచి నీరు రాగా ఆ నీరు ఏరులై, వాగులై, నదులన్నీ నిండి లోకం అంతటా ప్రవహించిందట. అయితే భూములు సాగు చేయడానికి, పండించడానికి కొంచెం వ్యవధి పడుతుందని ప్రజల ఆకలి వెంటనే తీర్చడానికి అమ్మవారు అమితమైన దయతో శాకంబరి అవతారం దాల్చి వివిధ రకాలైన కూరగాయలు, పళ్లతో సహా ఒక పెద్ద చెట్టులాగా దర్శనమిచ్చిందట. ప్రజలంతా ఆ కాయగూరలు, పళ్ళు తిని ప్రాణాలు నిలుపుకున్నారట. అలా ప్రజలు ఎన్ని కోసుకున్నా ఇంకా తరగని సంపదతో వచ్చింది ఆ అమ్మవారు. ఆవిడ అపరిమితమైన కరుణా కటాక్షాలకు ప్రతీకయే ఈ శాకంబరి అవతారం అని చెప్తారు. పార్వతీదేవి దుర్గగా తన నుండి ఉద్భవించిన కాళిక, భైరవి, శాంభవి, త్రిపుర మొదలైన శక్తులతో దుర్గమాసురునితో, రాక్షస సైన్యాలతో తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసి చివరకు దుర్గమాసురుణ్ణి సంహరించింది ఈ రోజే అని, అందుకనే ఈ రోజున ఆ అమ్మవారి నామాన్ని జపించడం చాలా శుభప్రదం అని చెప్తారు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.